Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. ఈరోజు వచ్చేసి చాలా రోజుల నుండి విఆర్ఓ అప్లికేషన్స్ తీసుకున్నారు, దాన్నే విఎల్ఓగా మార్చారు. విఆర్ఓనే విఎల్ఓగా మార్చారు. Village level officer, village revenue officer తీసేసి విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని మార్చారు. సో దానికి విత్ ఇన్ the గతంలో ఉన్న విఆర్ఓల నుండి ఎవరెవరైతే విఎల్ఓగా రావడానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్లై చేసుకోమన్నారు. బట్ దాన్ని ఇంతవరకు ఏం లేదు, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది ఒక మీమాంస ఉండే. దాని గురించి ఒక అప్డేట్ వచ్చింది, దాని గురించి మాట్లాడదాం మనం. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 1 ఆల్రెడీ ఈ నెలలోనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ JRL వస్తుందని రీసెంట్గా మనం చదివాము. సో టీజీపీఎస్సి దానికి అనుగుణంగా వర్క్ చేస్తుంది, పేపర్ వాల్యుయేషన్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ సడన్గా గ్రూప్ 1 మీద సుప్రీంకోర్టులో ఒక కేసు పడ్డది. ఆ కేసు డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాం. నెక్స్ట్ నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జాబ్ క్యాలెండర్ను సక్రమంగా నిర్వహించాలని, త్వరలో రీషెడ్యూల్ చేయాలి, జాబ్ క్యాలెండర్ కావాలి అని చెప్పేసి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ధర్నా నిర్వహించారు, ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. సో దీనికి సంబంధించినటువంటి ఈ మూడు అంశాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఈరోజు పేపర్లో వచ్చాయి. సో వీటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వీటికంటే ముందు ఒకసారి చూడండి, మన లెజెండ్ క్లాస్ యాప్లో ప్లే స్టోర్లో మీకు లెజెండ్ క్లాస్ యాప్ ఉంటుంది. యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే JLM notification at any cost ఏ టైంలోనైనా రావడానికి రెడీగా ఉంది. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి నాకు తెలిసి మార్చి 3 వరకు ఏ నోటిఫికేషన్ రాదు, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది అనేది అబద్ధం. సో ఎలక్షన్ కోడ్లో నోటిఫికేషన్లు రావు కాబట్టి మార్చిలో మనకు నోటిఫికేషన్లు ఇస్తే మార్చ్ ఏప్రిల్లో వస్తే JLM notification రావడానికి అవకాశం ఉంది. మనం రీసెంట్గా కూడా దీని అప్డేట్ను కూడా చూసాం. సో కాబట్టి JLM సంబంధించి కోర్స్ మన దగ్గర 700 రూపాయలకి అవైలబుల్లో ఉంది, అది ప్లే స్టోర్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. Next RRB already application start అయింది, ఫిబ్రవరి 22 వరకు అప్లికేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన కోర్సును మనం ప్లే స్టోర్లో అవైలబుల్లో పెట్టాం. జస్ట్ 200 రూపీస్కే కోర్స్ అవైలబుల్లో ఉంది. RRB prepare అవుతున్న వాళ్ళు 10th లేదా ITIతో మాత్రమే జాబ్స్ ఉన్నాయి. 14 రకాల కేటగిరీలలో ఉద్యోగాలు ఉన్నాయి. 32,438 ఉద్యోగాలు. సో కాబట్టి సీరియస్గా అప్లై చేసేవాళ్ళు ప్రిపరేషన్లో తీసుకోగలరు. సో నెక్స్ట్ వచ్చేసి హైకోర్టులో నిన్నటితో లాస్ట్ డేట్ అయ్యింది. నిన్న లాస్ట్ డేట్ అయిపోయింది అప్లికేషన్స్కి. అది ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు 499కే మనం కోర్సును అవైలబుల్లో పెట్టాం. సో 499కి ఎవ్రీడే ఈవినింగ్ లైవ్ నడుస్తుంది. ప్రస్తుతం దీంట్లో very very important topic 40 marks ఉన్నటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్ నడుస్తుంది 1 వీక్ నుండి. సో అది మీరు తీసుకోవచ్చు. ఇక రెగ్యులర్ అప్డేట్స్ కోసం కనుక మనం వెళ్తే ఇక చూడండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, ఓయూలో విద్యార్థుల నిరసన.
సో ఓయూలో నిన్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని OUJAC chairman Motilal Naik demand చేశారు. ఎన్నికల హామీలో భాగంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు Osmania University main gate library వద్ద ప్లేకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. సో ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతూ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చే వరకు ఉద్యమాన్ని ఆపబోమని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హటావో జాబ్ క్యాలెండర్ బచావో అని నినాదంతో ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థి ఓటమే లక్ష్యంగా పనిచేయాల్సి వస్తుందని, దానికంటే ముందే మాకు హామీ ఇవ్వాలని నిన్న డిమాండ్ చేయడం జరిగింది. జనరల్గా ఇప్పటికి కూడా నిజంగా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కానీ మీరు ఎక్కడికి పోయినా జాబ్ క్యాలెండర్ ప్రకారం రిక్రూట్మెంట్ అంటున్నారు. అక్టోబర్, నవంబర్, అక్టోబర్లో ఒకటి వచ్చింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది. మరి జాబ్ క్యాలెండర్లో అవి రాసిన వాటి గురించి ఎక్కడ రాలేదు. మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రకారమే రిక్రూట్మెంట్ అంటారు. మరి ఎలా సాధ్యమవుతుందో, అసలు నిజంగా నోటిఫికేషన్లు వస్తున్నాయా రావట్లేవా, వాళ్ళ అవగాహన ఉందో లేదో కూడా తెలియదు. దీన్ని రీషెడ్యూల్ చేస్తామని కానీ లేదా ఇమీడియట్లీగా పలానా నుండి మళ్ళీ వస్తుందని కానీ ఎక్కడ చెప్పలేదు. టీజీపీఎస్సీ మాత్రం స్పష్టత ఇచ్చింది, మే 1 తర్వాతనే నోటిఫికేషన్లు ఇస్తామని. టీఎస్పీఎస్సీ నుండి మే వరకు ఒక నోటిఫికేషన్ కూడా రాదు. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిన్న సీటెట్ ఫలితాలు విడుదల జరిగింది. సో సెంట్రల్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024 ఫలితాలు శుక్రవారం విడుదలైనాయి. డిసెంబర్లో నిర్వహించిన పరీక్షల ఫలితాలను శుక్రవారం విడుదల చేశారు. పేపర్ 1లో 24.17, పేపర్ 2లో 23.31% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇది సీటెట్ ఫలితాల గురించి. సో నెక్స్ట్ మనం ఇంకొకటి, ఈ న్యూస్ మనకి ఇంపార్టెంట్. సో గ్రూప్ 1 ఫలితాల మీద నిన్న స్పెషల్ లీవ్ పిటిషన్ పడ్డది సుప్రీంకోర్టులో. నిరుద్యోగులు లేదా అభ్యర్థులు నిన్న SLP special leave పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. దీని గురించి ఏంటంటే దీనికి టీజీపీఎస్సీ కూడా కేవియేట్ వేయడం జరిగింది. సో జనరల్గా కేవియేట్ అంటే ఏంటంటే మా నుండి రిప్లై తీసుకున్న తర్వాతనే మిగతా ఆన్సర్లు ఇవ్వాలని. జనరల్గా ఇళ్ళల్లో ఎవరైనా రిజిస్ట్రేషన్ కాడ కూడా కేవియేట్ వేస్తారు, ఎవరైనా అక్రమ నిర్మాణాలు వీటికి కేవియేట్ అంటే మళ్ళీ అదే. సో దాన్ని కనుక చూసినట్లయితే ఒకసారి రాష్ట్రంలో గ్రూప్ 1 ఫలితాలు విడుదలకు మరోసారి బ్రేకులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సుదీర్ఘ న్యాయ పోరాటం చేస్తున్న అభ్యర్థులు తాజాగా మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జీవో 29ను సవాల్ చేస్తూ వికలాంగుల కోటా రోస్టర్లను మార్చాలన్న డిమాండ్తో ఇటీవల సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. 1-2 రోజుల్లో ఈ పిటిషన్ విచారణ వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ 1 అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఇది నాలుగోసారి. దీంతో అప్రమత్తమైన టీజీపీఎస్సీ తమ వాదనను వినకుండా ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయరాదని కోరుతూ సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం ఇప్పటికే పూర్తవడంతో ఈ నెలలోనే GRL general ranking list విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. ఈ తరుణంలో అభ్యర్థులు సుప్రీంకు వెళ్లడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సో ఇది ఆల్రెడీ గతంలో కూడా జీవో నెంబర్ 29 మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో మళ్ళొకసారి స్పెషల్ లీవ్ పిటిషన్ ద్వారా అభ్యర్థులు సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేశారు. ఇది ఎటు తేలకపోతే ఈ నెల మంత్ ఎండింగ్ లేదా మార్చిలో కంపల్సరీ రిజల్ట్ వస్తాయి. సో టీఎస్పిఎస్సి, టీజీపీఎస్సి ప్రకటించిన ప్రకారం ఎవ్రీ 10-15 రోజులకు ఒక రిజల్ట్ ఇవ్వాలి కాబట్టి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. సో అది ఈ మంత్ ఎండింగ్ లేదా ఈ మంత్ ఎండింగ్ స్టార్ట్ చేసుకుంటే ఈ మంత్ ఎండింగ్ చేయాలి, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ చేయాలి, తర్వాత చేయాలి. మార్చ్ ఎండింగ్ వరకు ఈ రిజల్ట్స్ అన్నీ చేయాలి. ఏప్రిల్లో మొత్తం క్లోజ్ చేయాలి, మిగతా అప్డేట్స్ తీసుకోవాలి, మే నుండి నోటిఫికేషన్ చేయాలి. అది వాళ్ళ షెడ్యూల్. సో ఆ షెడ్యూల్ ప్రకారం పోవాలని అంటే సో ఇది కంపల్సరీ ఈ మంత్ ఎండింగ్ లోపు మనం గ్రూప్ 1 రిజల్ట్ రావాలి. ఏది ఎక్కడ కొంచెం ఆగినా కూడా డిలే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక విఆర్ఓలకు సంబంధించినటువంటి న్యూస్ని కనుక చూసినట్లయితే సీఎంఓ పరిశీలనలో విఎల్ఓల ఎంపిక దస్త్రం. సో విఎల్ఓలే విఆర్ఓలు, విఆర్ఓలే విఎల్ఓలు, ఇది వేరే ఏం కాదు. సో ఇదివరకేమో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉండి ఇప్పుడు దాన్ని విఎల్ఓ చేశారు, విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని చేశారు. సో మొత్తంగా మనకు వాస్తవానికి 10,954 గ్రామాలకు విఎల్ఓలు అవసరం, గదే విఆర్ఓలు గదే విఎల్ఓలు అవసరం. బట్ మొత్తంగా వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు విఆర్ఓలను విఆర్ఏలను వివిధ డిపార్ట్మెంట్లకు ట్రాన్స్ఫర్ చేశారు, విఆర్ఓ వ్యవస్థను తీసేశారు. దాంట్లో నుండి మీ సొంతంగా ఎవరన్నా రావాలని అనుకుంటే అప్లై చేసుకోండి అని అంటూనే ఒక మెలిగబెట్టారు, ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ ప్రకారమే తీసుకుంటామని. ఆల్రెడీ వీళ్ళు ఎంప్లాయీసే, వీళ్ళు ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళే, బట్ వీళ్ళకి మళ్ళీ పెట్టారు. అయినా ఆ జాబ్ మంచిది కాబట్టి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకున్నారు. ఎంతమంది అప్లై చేసుకున్నారు అని అంటే 6,500 మంది అప్లై చేసుకున్నారు. సో ఈ 6,500 మంది పోతే ఇంకొక 5,000 మంది అనుకుంటారు మనకు, 5,400 చిల్లర. సో వాళ్ళకు ఎట్లా తీసుకోవాలి మిగతా వాళ్ళు అంటే ఇంకో 5,500 వరకు విఆర్ఓ నోటిఫికేషన్ రావాలి. సో ఈ ఇంకో విఎల్ఓనో విఆర్ఓనో నోటిఫికేషన్ రావాలి అంటే విఆర్ఓ నోటిఫికేషన్ 5,500 పైచిలుకు ఉద్యోగాలతో రావాల్సి ఉన్నది. బట్ ఎందుకు లేట్ అవుతుంది అని అంటే ఆల్రెడీ తీసుకున్నటువంటి, ఆల్రెడీ ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వీళ్ళ ప్రక్రియ పూర్తి కాలేదు కాబట్టి వీళ్ళది పూర్తి అయితే మిగతా ప్రాసెస్ జరుగుతుంది. సో ఇది పరిస్థితి. దీన్ని ఒకసారి చూసినట్లయితే గ్రామస్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం ముఖ్యమంత్రి కార్యాలయం పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. గత డిసెంబర్లో పూర్వ విఆర్ఓ విఆర్ఏలో ఆసక్తిగా ఉన్న వారి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. 6,500 మంది దరఖాస్తులు చేయగా జనవరిలో వారి అర్హతలను పరిశీలించారు. వీరికి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. విఎల్ఓల నియామక ప్రక్రియ ముఖ్యమంత్రి ఆమోదముద్ర వేయాల్సి ఉండడంతో దస్త్రం సీఎంఓకు చేరినట్లు సమాచారం. ఏ తేదీలో పరీక్షలు నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. రాష్ట్రంలో 10,954 గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టత వచ్చాక మిగిలిన గ్రామాలకు విఎల్ఓ నియామక ప్రక్రియ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీంతో పాటు 1000 మంది సర్వేయర్లు ఎంపిక చేసేందుకు దరఖాస్తులను కూడా స్వీకరించారు. సో సర్వేయర్ల గురించి ఇంకా పక్కకు పెడితే విఆర్ఓలు, ఎందుకంటే అది కూడా ఇంకైతే కాలేదు, అదొక 1000 మంది కావాలంటే అప్పుడే నోటిఫికేషన్ ఇచ్చి దరఖాస్తు స్వీకరించారు ఇన్ సర్వీస్ వాళ్ళతోటి. సో ఆ సర్వేయర్లకు తెలవాలి, విఆర్ఓలకు తెలవాలి. సో ఓవరాల్గా ఈ ఎగ్జామ్ జరిగితే మనం మరొక నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి అతి త్వరలోనే విఎల్ఓలో లేదా విఆర్ఓ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావచ్చు. సో మీరైతే సీరియస్ ప్రిపరేషన్లో ఉండాలి. విఆర్ఓ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, విఆర్ఓ ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు, సో ప్రస్తుతం ఏం చేయాలి అని అంటే జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే జనరల్ స్టడీస్ ఏ ఎగ్జామ్ రాసినా ఉంటుంది. విఆర్ఓకు సిలబస్ మార్చొచ్చు, కొంచెం అప్డేట్స్ ఇవ్వచ్చు, కొంచెం డిఫరెంట్గా కూడా ఉండొచ్చు. గతంలో విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చినప్పుడు 50% క్వశ్చన్స్ ఫ్రమ్ రూరల్ ఏరియాస్ నుండి అని అడిగారు. అంటే గ్రామీణ ప్రాంత అంశాలకు సంబంధించినటువంటి క్వశ్చన్లనే ఎక్కువ అడిగారు. అంటే అది ఎకానమీ కాదు, ప్రతి సబ్జెక్ట్లో రిలేటెడ్ టు రూరల్ ఇష్యూస్ నుండి క్వశ్చన్స్ అడుగుతారు, అంతే తప్ప అది ఎకానమీ రూరల్ డెవలప్మెంట్ అది కాదు. సో కాబట్టి విఆర్ఓ నోటిఫికేషన్ సిలబస్ సపరేట్గా వినాలి, సపరేట్గా చదవాలి, సపరేట్గా క్వశ్చనరీ ఉంటుంది. మీరు జనరల్ క్వశ్చనరీకును విఆర్ఓ క్వశ్చనరీకి కొంత మారుతుంది. కాబట్టి జనరల్ స్టడీస్ చదువుతూనే విఆర్ఓ రిలేటెడ్ క్వశ్చన్స్ అంటే విలేజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ చదవాల్సి ఉంటుంది. సో దాని మీద మనం సపరేట్ వీడియోస్ చేపిస్తాం. సో అది కూడా మీకు అందుబాటులో త్వరలో వస్తుంది. Okay, wish you all the best, good luck.